సుధన్న బాగుండాలా?
నా వీడియో తీస్తే ఓ చెప్పండి నా. లాస్ట్. ప్రతి ఒక్కరికి నమస్కారము. ఈరోజు మదనపల్లె నియోజకవర్గము ఎస్బీఐ కాలనీ ఎక్స్టెన్షన్లో హ్యాపీ కన్సల్టెన్సీ అని చెప్పి తోట సుబ్బనర్సయ్య గారు ప్రాంది దాన్ని ఈరోజు చాలా ఘనంగా ఆ, పూజా కార్యక్రమము అంతా చేయడం జరిగింది. దీని విధి విధానం ఏమంటే, మదనపల్లెలో కాకుండా మన రాయలసీమలోనే ఒక ఇసుక, కంకర, ఆ, ఇటుకలు ఇటుకలు ఇరవై రెండు రకాల ఇటుకలు, ఎనిమిది రకాల కంకర, నాలుగు రకాల ఇసుక, ఇవన్నీ కలిపి ఆయన ఒక హబ్బులాగా హ్యాపీ కన్సల్టెన్సీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మెటీరియల్ అనే హబ్బులాగా ఏర్పరిచి ప్రతి ఒక్క సామాన్యుడికి, పేద, బడుగు, బలహీన వర్గాల ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉండే రీతిలో, ఆ, ఎందుకంటే ఇప్పుడున్న ఈ ఒక అరాచకమైనటువంటి సమాజంలో ఒక్కొక్క లోడు ఆ, పేదవాళ్ళు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోలేక ఆ, పేదవాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇసుక, కంకర, సిమెంటు ప్రతి ఒక్కటి కూడా. అలాంటి వారికి ఆయన ఆ, డైరెక్ట్గా ఎక్- ఎక్కడైతే ఫ్యాక్టరీ ఉందో దాంట్లో ఫైవ్ పర్సెంట్ మాత్రమే ప్రాఫిట్ పెట్టుకొని పేదవాళ్ళకు ఇయ్యాలి డైరెక్ట్గా అని చెప్పి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండేదానికి ఆయన కృషి చేస్తున్నారు. అది ఈ సందర్భంగా ఆయనకు నేను, తోట సుబ్బనరసయ్య గారికి నేను కృతజ్ఞత తెలుపుకుంటూ, ఈ ఒక ఓపెనింగ్ కు ఆహ్వానించినందుకు నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. జై హింద్, నమస్తే.